బాగుందా?
బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Continue vlog. ఈరోజు అయితే వేరూరికి పోతున్నాం, శివంపేట. చిత్తఫల పండు చెట్టు కాడిగా తెంపుదామంటే కాయ పండు పండు అయిపోయింది. పండ్లే పండ్లు. గాయస్.
ఆయన ఆయన చెప్పుకుంటాడు, వీడే ఇస్తాడు.
ఫోన్ పడేసాడు ఫోన్ అంటే ఫోన్ పడానంట బయట మోటాం వేరే. సరే రే, ఒక్కటొక్కటి కాయలు కూడా.
ఏడున్నాయి?
గట్టుకెళ్ళి మామూలు తెస్తున్నారు కాయలు.
నిన్న ఎర్రగానే
నేను క్యాప్కి గీ చెట్టు తెంపుకున్నా కదా, ఇప్పుడు తినడానికి
అన్ని
తెప్పించుకున్నా.
అన్ని ఇగ గిట్ల గీ మాదిరిగా ఉండేనే. ఒక 20 గళ్ళు ఉండే ఒక చెట్టుకు. నిన్న తెంపుకొస్తే అయిపోతాడు. ఇప్పుడు చూస్తే ఒక్కట్లు ఉంచలేరు, నిన్న అయిపోయినట్టు.
బాయికాడ ఉంచిరా? ఎట్లా చూడలేము నీ అవ్వ?
లోపలికా? మొన్న నేనే పోదామన్నా కానీ పోలేను, బురదున్నదని.
ఉంచరే.
నువ్వు పోతావు చూడు, అది చేనులకు. ఇక్కడ చెట్టు ఉండే చూడు, దానికి
పండ్లైనాయి. ఏం ముట్టలేదు, ఓలు పోతురా?
నేను పోదామన్నా, పోదామన్నా.
ఇక్కడ అయితే గట్టుకైతే మంచి తాండోలు మంచి బండి ఎక్కిస్తున్నారు.
గట్టుకు మాత మరాసుని చెట్టు.
ఏడనే?
మాత గట్టు కట్టం పెట్టిరట ఆయన.
డైరెక్ట్ బండి ఎక్కిస్తారు మీదకి.
చెట్లు ఎక్కడో ఏమో, మాకనే తెలియకపోతుంటుంది.
మొరాలకు కిష్టేసాంద్ర మా మరాసుని.
చాకలికి శివాన్షులకి ఇక్కడ డౌన్లో.
దాని పడితేనే అన్ని మా
అట్లా అంటే మేము సెలవు ఉన్న పని మీద పోవచ్చు.
లేదు కానీ మాత మరాసుని.
ఉంచలేరే, డైరెక్ట్ బండి ఎక్కిస్తారు మీదకి.
పోక ఇప్పుడు గట్టిగా గట్టిగా పోరికెత్తా పోలే. అట్లా పోతే మా ఆడదాకా పోతాం.
8:15 నిమిషాలు అవుతుంది టైం, 16 నిమిషాలు ఇంచుమించు. ఎక్కడ పెడతా? కడవాల తాగడానికి నీళ్ళు. జగ్గులు, జగ్గులు, బొగ్గులు, బొక్కులు, బొక్కులు. అడ్వర్టైజ్మెంట్. ఫ్రెండ్స్, టైం అయితే 8:30 అవుతుంది బరాబర్. ఎందుకంటే పనికి పోతున్నాం, పనికి అయితే పోతున్నాం. అందుకోసం మనం తినాలి వేడి వేడి అన్నము, అన్నము ఇంత పప్పు, కందిపప్పు. అన్ని సామాన్లు చూసుకోవాలి. ఏమైనా ఈరన్నయా? నాకు లేదు నెంబర్ అది. కొట్టు, వస్తా 2 నిమిషాలు. ఫ్యాన్ ఏం అవసరం, అది అలవాటు అయిపోయింది.
ఒకటి ఐదు పటాసులు, ఒకటి కట్టరు, బిట్లు, రెండు సుత్తెలు, రెండు బాటిసలు, రెండు కటింగ్ మిషన్లు, బోర్డు, పాన, అంతే ఫిట్టింగ్ సామాన్. చాయ్ తాగినాం, తాగమని తాగు, బీడి తాగుతాడు. ఇక్కడ వాయనే.
తీసేసినటువంటి
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈయనకు స్క్రూ డ్రైవర్ ముంగట కూర్చేది వెనక కూర్చిండు.
ఇక్కడ రారా.
చేతికి 10 కుట్లు పడ్డాయి, ఈ చేతికి గ్లూకోజ్ ఎక్కుతుంది.
ఏ సార్
తీసేసాను.
అల్లం కూర అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది.
డ్రాగన్ ఫ్రూట్స్
చిన్నగా జర ఆగుదాం.
పట్టుకొని పోతే వస్తుంది బస్సు సూర్ అవుతుంది. ఇట్లా ఇట్లా పెట్టకూడదు పని. ఇదిగో
ఇట్లా ఉంటేనేమో దగ్గర ఉంటేనేమో బండి ఉంటేనేమో కాదే. అరే ఫోన్ చేస్తాడా జర ఆగు. 2 నిమిషాలు ఆగు. ఏలి ముద్ర డోర్ డిజైన్ ఆడదా నీదే సెలెక్షన్.
వాళ్ళు చేసుకున్నంత
డింగ్ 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 డింగ్.
మనం రాగానే వాళ్ళు చేసిర్రు అంతా.
మనం ఎట్లా కానీ కరెంట్ వచ్చేది కాదరే, కరెంటు లేదు. అమ్మ సాయి రా, కరెంట్ లేదు. కానీ రూమ్ బాగా వేసిరే. నాకు వచ్చిందా కరెంట్? ఈ చార్జ్
ఛార్జింగ్ ఎందుకు కూడా ఎంత
5,000.
5,000 బ్యాటరీ ఛార్జింగ్లు ఉంటాయా?
ఇలా కొడుకు అట్లా ఎత్తేసి
ఒకటి ఖరాబ్ చేసిన బ్యాట్ లేకుంటే పొద్దున్న దాకా నడుస్తుంది మన కరెంట్ లేకుండా.
ఎత్తేసినా
మన కొడుకు అంట
మరి ఛార్జింగ్ ఎట్లా పెట్టాలి దీనికి?
గడ్డ ఉన్నది ఒకటి
ఈ బడ్డు ఉంటుంది, దానిలో పెట్టాలి. ఇక ఈ పక్కన ఇక్కడ
ఎక్కువ కూడా పడుతుంది పుట్టి ఒక రెక్క అయితే ఒక రెక్క ఉన్నాయి.
ఫోన్ చేయ మరి.
కరెంటు ఉన్నది ఏం లేదు, గీకుడు వీకుడు. కరెంట్ లేకపోతే ఏం చేస్తాం? ఇక బిల్డింగ్లో అలా కూర్చున్నాడే. సూపర్ కట్టి సేమ్ నీది ఇంతున్నాయా హాల్ మీతుంది.
నేను కట్టే అంత అయితే ఇట్లా బెడ్రూమ్
టారా 20 లక్షలు కావాలి, 25 లక్షలు కావాలి ఆ బండి. జోపేట వచ్చేసినాం గాయస్. యాదగిరి గుట్ట డైరెక్ట్ ఉన్నట్లుంది ఇక. పరోటా చట్నీ కూడా ఇచ్చారు ఏమి?
150 మనం రోజు మొలుతుంది. నడవండి ఇక. మళ్ళీ ఒకసారి దొరకరాకు.
పోయింది వచ్చేది మంచిగా.
టైం అయితే 4:30 అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసిన, ఎందుకంటే ఆడ కరెంటు స్తంభాలు వేస్తారు ఆ ఊర్లో, కరెంటు లేకుండే 5 గంటల దాకా 6 గంటల దాకా వస్తా రాదన్నారు. అందుకోసమని ఇక పని కాడ విడిచిపెట్టేసి వచ్చేసినాం. ఈరోజు పని డొల్లి, ఏం చేద్దామని విసుకొస్తుంది. సీతాఫల పండ్లు అయితే తిన్నా, సీతాఫల పండ్లు తిన్నా, ఎట్లున్నది సగం తిన్నా పడేసిన, తినబుద్ధి కాకొస్తలేదు. ఎప్పుడు పరిశానలో కూర్చుంటాడు కానీ
గవ్వలు చూడు.
ఏ కవర్ బాగా కట్టిండు. వద్దు, ఖరాబ్ అయినవి మంచి లేకపోతే అట్లా పెడతారా. వద్దు కవర్లు వద్దు బేట. బా కళ్ళు మూసాడు అట్లా చేయకు.
నీకు మ్యాజిక్ చూపెట్టాలి ఫ్రెండ్స్.
రైట్ హ్యాండ్ చేయరా.
ఇంకో మ్యాజిక్ చూపెడతా ఫ్రెండ్స్. ఇక్కడ రా. రా. మధ్యలో పెట్టు.
పడ్డది.
మళ్ళా మధ్యలో పెట్టు.
అబ్బా.
ఇప్పుడు ఇంకోటి.
అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడు మస్తు చేస్తుంటే ఇట్లా.
ఇలా పెట్టు, ఇలా అన్ని పెట్టు. ఇప్పుడు పైన పెట్టు, పైన.
మస్తు చేస్తాం చిన్నగా ఉన్నప్పుడు.
రాకన్నీ దీనికి దీనికి రాదు.
అట్లా రాదానికి ఏం రాదు కానీ ఎట్లా వలిగింది చూడు.
అమ్మ లేకపోతే
చూడు, తీ, తీ. కరెంట్ ఉన్నదిరా, తీ. రెండు రెండు వలిగినాయిరా. దాని మీద ఇంకోటి వలిగింది చూడు. దాని మీద ఇంకోటి వలిగిందిరా. దాని మీద ఇంకోటి వలిగింది చూడు. చూడురా, మెల్లె మెల్లె. దాని మీద వలిగింది చూడు కొంచెం, దాని మీద వలిగిందిరా. అందుకో అందుకో. మెల్లెరా మెల్లెరా మెల్లెరా.
పట్టుకో, నాకు నీకు కంపల్సరీ.
నాకేం అవసరం లేదు. గీడున్నదిరా, ఇగో గీడొకటి ఉన్నది. ఇగో ఇగో ఇగో. దిగు దిగు దిగు, నీ దిగురా చెప్తా, దిగు దిగురా దిగురా దిగు. బాగుంది. గిడున్నది చూడురా, ఇగో. కష్టపడ్డందుకు ఇంత పండు. బాగుందా?
బాగుంది.
రేపు నువ్వే ఇప్పిస్తున్నావు బా.
ఏంటి ఇస్తుంది? ఇగో. సర్పంచ్.
బాబా సూపర్ ఉన్నదిరా లొకేషన్.